దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనంత విధంగా గడిచిన పద్దెనిమిది నెలల్లో యాభై ఐదు వేల కోట్ల రూపాయలు దాదాపుగా పెన్షన్ రూపంలో అటు ఓల్డేజ్ పెన్షన్ అయితే కానీ, వికలాంగుల పెన్షన్ అయితే కానీ, వితంతు పెన్షన్ అయితే కానీ, ఇవన్నీ కలుపుకొని దాదాపు యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరాల కాలంలో అర్హులైన వారందరికీ కూడా అందించడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇది జరగ జరిగింది. దీంతో పాటుగా ఏదైతే సూపర్ సిక్స్లో హామీలు ఇవ్వడం జరిగిందో దాదాపు తొంభై పర్సెంట్ హామీలన్నీ కూడా నెరవేర్చి ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. గణపవరంలో ఈరోజు కోలాహలంగా అందరూ కూడా ఎవరైతే పెన్షన్ ఉన్నారో వారందరూ కూడా ఇవ్వడం జరిగింది.
ఏబిఎన్ ఏబిఎన్ ఎడి.
ఇంకా ప్రాసెస్లో ఉంది కొంతమందికి ఇచ్చేది. అయితే ఇక్కడ ముఖ్యంగా రెండు మూడు సమస్యలు చెప్పారు. ఒకటి తాగునీటికి సంబంధించి ఇంటింటికి కుళాయి ఇచ్చే కార్యక్రమం, అది కూడా సూపర్ సిక్స్లో చెప్పడం జరిగింది. అది కూడా ముందుకు తీసుకువెళ్తాము. జల్ జీవన్ మిషన్ కింద ఇది టౌన్లో తీసుకొచ్చి యాడ్ చేశారు. మామూలుగా అయితే ఇది గ్రామంలో ఉండవలసింది, జల్ జీవన్ మిషన్లో అయిపోవాల్సింది. కానీ ఇరవై ఇరవై పంతొమ్మిది ట్వంటీ ట్వంటీలో ఇది తీసుకొచ్చి టౌన్లో యాడ్ చేయడం వల్ల అటు ఇటు కాకుండా ఆగిపోయింది. అయితే ఇప్పుడు అమృత్ కింద ఇది శాంక్షన్ చేయించడం జరిగింది. దీంట్లో ప్రతి ఇంటికి కూడా కుళాయి నీరు ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. రెండోది ట్రాన్స్జెండర్స్ ఇక్కడికి వచ్చి అడిగారు. దాదాపు నలభై రెండు మంది ఉన్నాము మేము. మాకు ఏదో ఒక విధంగా మా కాళ్ళ మీద నిలబడే విధంగా మాకు ఆదుకోవాలని చెప్పి కోరడం జరిగింది. అది కూడా బ్యాంకర్స్తో మాట్లాడుతున్నాం. వారు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే లోన్ ఇప్పించి వీరితో చిన్న వ్యాపారాలు పెట్టే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. మూడవది బరియల్ గ్రౌండ్ గురించి ఇప్పటికే కలెక్టర్ గారు చెప్పారు. ఇవన్నీ కూడా ఓవరాల్గా డెవలప్మెంట్ అయితే కానీ సంక్షేమం అయితే కానీ రెండు కూడా ముందు తీసుకెళ్లే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. అందరూ సహాయ సహకారాలు దీనిలో అందిస్తూ ఉన్నారు. అయితే ఒకటే, ఏదైతే అనవసరంగా ప్రతిపక్షం వైపు నుంచి ఏది తీసుకున్నా కానీ దాన్ని ఏదో విధంగా కాంట్రవర్సీ చేయడం, ఏదో విధంగా ఆపేదానికి ప్రయత్నించడం. ఉదాహరణకి మెడికల్ కాలేజెస్ చూసుకున్నారు, one nought four one nought eight మాత్రం గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి కూడా దీంట్లో PPP మోడ్లో జరుగుతుంది, అదంతా స్వాగతించారు. కానీ హాస్పిటల్స్ మాత్రం PPP మోడ్లో చేస్తాము అంటే మాత్రం దాన్ని ఏదో విధంగా అడ్డుకునే విధంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇటువంటివి మానుకోవాలని చెప్పి రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి అన్ని ప్రయత్నాలు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. దానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతాం.
కలెక్టర్.